Welcome to Abhinav Bharath. నేను అరవింద్. ఏళ్ళు గడిచాయి, ప్రభుత్వాలు మారాయి, కానీ ongole iiit విద్యార్థుల తలరాత మాత్రం మారలేదు. అద్దె కొంపల్లో అగ్రశ్రేణి చదువుల, ఇది న్యాయమేనా? దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ట్రిపుల్ IT Ongole RGUKT, దీన్ని మనం ఆర్జీయూకేటీ అంటే కూడా అంటారు. అంటే ఇది అండర్ స్టేట్ గవర్నమెంట్ లో ఉంటుంది అనమాట. అంటే ట్రిపుల్ IT, IIT అవి సెంట్రల్ వేరే ఉంటాయి, దీన్ని ఆర్జీయూకేటీ అంటారు. అంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కింద ఉంటుంది. అయితే ఒంగోలుకు సంబంధించి ఈ అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది అంటే, వార్తల్లో కొద్ది రోజుల నుంచి ఎందుకు ఈ అంశం, విద్యార్థులు ఎందుకు క్లాసులు వదిలేసి మరి ధర్నాలు ప్రొటెస్టులు చేస్తున్నారు, దీనికి సంబంధించి చూసుకుంటే ఒంగోలు ఆర్జీయూకేటీ అనేటువంటి ట్రిపుల్ IT college 2016లో స్టార్ట్ అయింది. అంటే 2016లో దీన్ని స్థాపించబడటం జరిగింది. అయితే ఆ తర్వాత ఇప్పుడు ఎంత, 2026, అంటే సుమారుగా ఇది స్థాపించబడి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ప్రాబ్లం ఏంటి అంటే నో బిల్డింగ్. ఈ కాలేజీకి బిల్డింగ్ లేదు. అదే బిల్డింగ్ లేకపోతే ఇప్పటిదాకా ఎలా చదువుతున్నారు అనేటువంటి సందేహం అందరు రావచ్చు. బట్ ఇప్పటిదాకా అయితే శాశ్వత బిల్డింగ్ ఈ కాలేజ్ కి లేదు. ట్రిపుల్ ఐటీలు అనేటువంటి మన రాష్ట్రంలో ఒక 4 కాలేజీలు ఉన్నాయి. దీంతో పాటు అదేంటంటే triple IT Srikakulam, triple IT Idupulapaya, triple IT Nuzvid, triple IT Ongole, ఇలా మనకు 4 కాలేజీలు ఉన్నాయి. అయితే వీరు ఇప్పటిదాకా ఎలా మెయింటైన్ చేస్తూ వచ్చారంటే, ఎవరైతే ఒంగోలు కాలేజీకి సెలెక్ట్ అయి ఉంటారో వారిలో కొంతమందిని ఇడుపులపాయలో పెట్టి చదివియడం, లేదంటే ఇంకొంతమందిని యాక్చువల్ గా ఒంగోలులో ఈ కాలేజీలో విద్యార్థుల కోసం అని చెప్పేసి 2 భవనాలను లీజుకి తీసుకోవడం జరిగింది. ఒకటి రామనాయుడు కాలేజ్ మరియు ఇంకొకటి ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్. అంటే ఈ 2 కాలేజీల్లో, అంటే రామనాయుడు కాలేజ్, ఎస్ఎస్ఎన్ కాలేజ్, ఈ 2 కాలేజీల్లో ఆ విద్యార్థులను పొందుపరిచి అక్కడ వీళ్ళకి ఎడ్యుకేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకొంతమందిని ఇడుపులపాయ, అంటే ట్రిపుల్ IT Idupulapaya ఏదైతే ఉందో అక్కడ కొంతమందిని పెట్టి ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు అయితే ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నారు. చూడండి, ఒక క్యాంపస్ కు సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఇలా ఇన్ని ప్రదేశాల్లో వాళ్ళు తిరిగి చదువుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పరిస్థితి ఎంత దుస్థితి దిగజారిందో ఒకసారి చూడొచ్చు. అంటే వాళ్ళు చదువుకోవాలా, ఇట్లా తిరుగుతూనే ఉండాలా? వాళ్ళు ఎంచుకున్నది ఒంగోలు ప్రాంతం, అంటే వాళ్ళు కన్వీనియంట్ గా, వాళ్ళకి అన్ని రకాలుగా కన్వీనియంట్ గా ఉండేటువంటి ప్లేస్ ని చూస్ చేసుకుని వాళ్ళు ఒంగోలు ఎంచుకుని ఉంటారు. అయితే అలాంటి ప్రదేశంలో చదవనీయకుండా వేరే వేరే ప్రాంతాల్లో షిఫ్ట్ చేయడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇప్పుడు ప్రధానంగా వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ఏదైతే ఒంగోలులో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో వీళ్ళకి ఏదైతే భవనం కట్టించాలని ప్రభుత్వం నిర్ణయిస్తుందో దానిని ఒంగోలులో కాకుండా కనిగిరిలో కట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇది అఫీషియల్ గా ఇంకా ప్రభుత్వం నుంచి అయితే రాలేదు, కానీ బట్ ఆల్రెడీగా ఇది వార్తల్లో అయితే వస్తుంది, కనిగిరిలో నిర్మాణం చేపట్టాలి అనేసి. ఎప్పుడైతే ఇది వార్తల్లో రావడం స్టార్ట్ అయిందో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పటిదాకా ఒంగోలులో ఉన్నారు, ఇప్పుడు కనిగిరికి వెళ్తే ఒంగోలుకి కనిగిరికి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే Ongole is the main city.
బట్ కనిగిరి అనేది కొంచెం అవుట్స్కట్స్కి వెళ్తుంది. అది డిస్టెన్స్ కూడా చూసుకుంటే ఒంగోలు టు కనిగిరికి కొంచెం వేరే ఉంటుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే కనిగిరిలో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ వాటర్ ప్రాబ్లం. ఇక్కడ ఫ్లోరైడ్ కూడా ఉంది. అంటే వాటర్ ప్రాబ్లం ఉంది ప్లస్ ఫ్లోరైడ్ ఉంది. ఇక్కడ విద్యార్థులు వెళ్ళి చదువుకోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం. మాకు రేపు పొద్దున మెడికల్ పరంగా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మేము ఒంగోలుకి వచ్చి రీచ్ అవ్వడానికి అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఉమెన్స్ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు. మేము కనిగిరికి వెళ్తే గానీ అక్కడ ఉన్నటువంటి ఫ్లోరైడ్ వల్ల మాకు అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎస్పెషల్లీ ఉమెన్స్ కి. అదేవిధంగా అక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఉంది. అదేవిధంగా మేము అక్కడి నుంచి ఈ ఒంగోలుకి రావాలన్నా ఏదైనా ఎక్కడికైనా రావాలి అంటే మిడ్ నైట్ లో కానీ నైట్ లో కానీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా సరిగ్గా లేదు అంటే వీళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు. బట్ కాబట్టి వాళ్ళు కనిగిరి వద్దు ఒంగోలు ముద్దు అంటున్నారు. అయితే ఇప్పటిదాకా చూడండి ఎంత దౌర్భాగ్యం చూడండి. ఒక ప్రభుత్వ కాలేజ్ అంటే ఆర్జీయూకేటీ కాలేజ్ ఏదైతే ట్రిపుల్ IT ఉందో ఒంగోలు, ఆ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇప్పటికీ శాశ్వత భవనం లేదు. అదే ఒక ఆర్జీయూకేటీ నిర్మిస్తున్నటువంటి భవనం ఎలా ఉంటది, సాధారణంగా లీజ్ తీసుకునేటువంటి భవనాలు ఎలా ఉంటాయి మనకు అందరికీ తెలుసు. అంటే ఒక ఇరుకిరుకు కాలేజ్, ప్రైవేట్ కాలేజీలు అన్ని ఎలా ఉంటాయి, ఒక ఇరుకిరుకుగా ఒక మాదిరిగా ఉంటాయి. లేదంటే ఇతర బిల్డింగ్లు ఎలా ఉంటాయి, ఒక సంస్థకు సంబంధించినటువంటి అన్ని రకాల సదుపాయాలతో అయితే ఆ బిల్డింగ్ ఉండదు. ఉన్నటువంటి బిల్డింగ్ లోనే మనం అడ్జస్ట్ అవ్వాలి. అయితే ఇప్పటిదాకా అయితే వాళ్ళకు శాశ్వత బిల్డింగ్ అయితే లేదు. అయితే ఇప్పటిదాకా ఏదైతే మనం అనుకుంటున్నామో రామన్ నాయుడు కాలేజ్ కానీ ఎస్ఎస్ఎన్ కాలేజ్ కానీ ఈ కాలేజీలో వాళ్ళు ఉంటూ చదువుతున్నారు. అయితే ట్రిపుల్ IT అనేటువంటిది ఒక సపరేట్, అది నార్మల్ కాలేజ్ అనేటువంటిది ఒక సపరేట్. దానికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ దానికి ప్రభుత్వం నుంచి కూడా సహాయం ఉంటుంది కాబట్టి అది అండర్ స్టేట్ కింద ఉంటుంది కాబట్టి దానికి కంప్లీట్లీ ఫండ్స్ వేరే ఉంటాయి. అక్కడ ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడైతే ఇప్పుడు మనము అలాంటి కాలేజ్ నిర్మాణం జరుగుతుందో అక్కడ ల్యాబ్స్ కానీ ఇతర ఇతర హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఇతర ఇతర అంత ఎన్విరాన్మెంట్ కూడా కంప్లీట్లీ డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ల్యాబ్స్ ఏదైనా కానీ ల్యాబ్స్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నిటిని పర్మనెంట్ గా ఫిక్స్ చేయాలంటే ఒక లీజుకున్నటువంటి భవనంలో అది పాసిబుల్ అవుతుందా? అసలు అవ్వదు. బట్ అదే విధంగా అక్కడ ఉన్నటువంటి అంటే హాస్టల్లో కూడా చాలా ఇన్కన్వీనియన్స్ గా ఉంటుందని చెప్పేసి విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అందుకని చెప్పేసి గత కొన్ని రోజులుగా విద్యార్థులు క్లాసులను వదిలేసి బయటకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. ఎందుకు మాకు కనిగిరి వద్దు, ఒంగోలు ముద్దు అని చెప్పేసి. అయితే వాళ్ళు ఇప్పటిదాకా వేరు వేరు ప్రాంతాల్లో చదివిస్తూ వచ్చినప్పటికి కూడా వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది పడుతున్నప్పటికి కూడా వాళ్ళు ఈ రకంగా అయితే ఎప్పుడు ఆందోళన చెందలేదు. బట్ ఇప్పుడు కనిగిరికి షిఫ్ట్ అవుతున్నాం అనేటువంటి వార్తలు ఏదైతే వస్తున్నాయో అప్పటి నుంచే విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. చూడండి, అక్కడికి వెళ్ళటానికి విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం ఇక్కడ గమనించుకోవచ్చు. వార్తల్లో అక్కడికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఇంతకు ముందు కూడా గతంలో చెప్పారు, అంటే ఏమనేసి అక్కడికి ట్రిపుల్ IT college సంబంధించి సుమారు 150 ఏకర్స్ ల్యాండ్ ని చూసామని చెప్పేసి అరౌండ్ దీనికోసం 550 క్రోర్స్ కేటాయించడానికి కూడా ఆలోచిస్తున్నాం అని చెప్పేసి కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మొదటి దశలో అరౌండ్ 150 క్రోర్స్ తో నిర్మాణం కూడా స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉందని చెప్పేసి కూడా వార్తల్లో వచ్చాయి. బట్ ఆ వార్తలు రావడం వల్ల ఈ రోజు విద్యార్థులు ఆందోళనకు దిగారు. వాళ్ళు ఎలా చదువుతున్నారంటే ఒక ఇయర్ ఒక క్యాంపస్ లో, ఒక ఇయర్ ఇంకొక క్యాంపస్ లో, అంటే ప్లేసెస్ కూడా ఇప్పుడు ఇడుపులపాయి, ఒంగోలు చాలా డిఫరెన్స్ ఉంటది. వేరే డిస్ట్రిక్ట్స్ వేరే, ప్రాంతాలు వేరే. ఒక ఇయర్ అక్కడ, ఒక ఇయర్ ఇక్కడ. వాళ్ళు ఎక్కడ తిరగాలి? వాళ్ళు ఏంటి లగేజీలు మోసుకుంటూ తిరుక్కుంటూనే సరిపోవాలా? స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో సరైన ఒక క్యాంపస్ నిర్మించలేకపోతున్నామా? ఇంకా ప్రభుత్వాలు ఎందుకు అంటే ఇక్కడ రెండు ప్రభుత్వాలు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇది 2016లో స్థాపించబడింది కాబట్టి అంటే రెండు ప్రభుత్వాలని మనం ప్రశ్నించవచ్చు. ఎందుకంటే అంటే ఈ రెండు ప్రభుత్వాల నిర్లక్ష్యమే ఈ భవనం ఇంకా పూర్తి కాకపోవడానికి కారణాలు. ఎందుకంటే ఇక్కడ ఇంకా భవన నిర్మాణం జరగక విద్యార్థులు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. అయితే తాజాగా వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే ఏదైతే అక్కడ మనకు రామానాయుడు కాలేజ్ ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి లీజ్ కూడా అయిపోతుందంటూ కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు దీన్ని కలిగిరికి షిఫ్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే కనిగిరి అనేటువంటి ప్లేస్ కూడా డెవలప్ చేయాలి, ఇటువంటి విద్యా సంస్థ అక్కడ వస్తే డెవలప్ అవుతుంది ఆ ప్రాంతం కూడా అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. బట్ ఇక్కడ విద్యార్థులు కూడా మనం అంటే రెండు వైపులు కూడా చూడాలి. అంటే ఇప్పుడు అక్కడ ఒక పక్క ప్రభుత్వం అటు డెవలప్ చేయాలని చెప్పేసి కాలేజీని అక్కడ షిఫ్ట్ చేస్తుంది. బట్ విద్యార్థులు అక్కడ మాకు అనేక సమస్యలు వస్తాయి, బట్ సిటీలో ఉంటే మా ఎక్స్పోజర్ వేరే ఉంటది. ఎందుకంటే ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు కొంచెం సిటీ ఎక్స్పోజర్ డిఫరెంట్ గా ఉంటది. బయటికి రావాలన్నా అక్కడ ఎక్స్పోజ్ చేయాలన్నా కూడా ఇప్పుడు కనిగిరి నుంచి ఒంగోలుకి రాలేరు. బట్ ఆ పరిసర ప్రాంతాల్లోనే తిరగాలి వాళ్ళు. ఒకవేళ కనిగిరిలో ఉంటే. అదే ఒంగోలులో ఉంటే ఒంగోలు సిటీ అంతా కూడా మేము ఎక్స్పోజ్ అవ్వచ్చు, బట్ అక్కడ చాలా విషయాలు మేము తెలుసుకోగలుగుతాం అనేటువంటిది వాళ్ళు ఆలోచించి వాళ్ళు చేస్తున్నటువంటి వాదన ఇది. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఖచ్చితంగా క్యాంపస్ ని ఒంగోలులోనే నిర్మించాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. అయితే ఇప్పటిదాకా క్యాంపస్ లేకపోవడం అనేటువంటిది అయితే నిజంగా దౌర్భాగ్యమైన అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అనేటువంటిది విద్యార్థుల భవిష్యత్తుకు చాలా కీలకం. అలాంటి ఇప్పుడు యాక్చువల్ గా ఏంటంటే ట్రిపుల్ ఐటీలో ఎడ్యుకేషన్ డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 6 సంవత్సరాలు, ఇక్కడ 6 ఇయర్స్ ఎడ్యుకేషన్ ఉంటుంది. 10th తర్వాత వీళ్ళు ఇంటర్మీడియట్ ప్లస్ ఇంజనీరింగ్ అనమాట, అంతా కూడా ఈ ట్రిపుల్ ఐటీలోనే జరుగుతూ ఉంటుంది. సో అరౌండ్ ఇది 6 ఇయర్స్ కోర్స్. అంటే ఈ 6 ఇయర్స్ లో వాళ్ళు ప్రెసెంట్ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే 1 ఇయర్ ఒక ఇడుపులపాయలో, లేకుంటే ఒక 2 ఇయర్స్ ఇడుపులపాయ, లేకుంటే ఇంకో భవనంలో ఒక 2 ఇయర్స్, ఇంకో భవనంలో ఒక 2 ఇయర్స్, ఈ రకంగా ఇబ్బందులు పడుతూ చదువుతున్నటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ లో ట్రిపుల్ IT Ongole విద్యార్థులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి దీనికి ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించాలి. అంటే వాళ్ళతో చర్చించి వారికి ఏదైతే అనుగుణంగా ప్రభుత్వానికి అనుగుణంగా ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా నిర్మాణాలు చేపట్టాలి. బట్ ఇంత ఆలస్యం అయితే మంచిది కాదని చెప్పేసి కూడా అనేక విద్యార్థి సంఘాలు కూడా ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రొటెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థులు చదువుకోవడానికి సరిగ్గా భవనాలు లేకపోతే ఇంకెందుకు చెప్పండి. అంటే ఎస్పెషల్లీ ప్రభుత్వం కింద ఉన్నటువంటి సంస్థలకు భవనాలు లేకపోతే ఇంకెందుకు చెప్పండి. అంటే ఇది ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది దీనికి స్థాపించబడి 2016 అంటే ఇప్పుడు మనం 2026 లో ఉన్నాం, అరౌండ్ 10 ఇయర్స్ అవుతుంది. స్టిల్ వాళ్ళకైతే భవనం లేదు. కాబట్టి ఇంకోటి ఏమంటే అక్కడ వెళ్ళేటువంటి ఏదైతే కనిగిరికి వెళ్తారో అక్కడైతే అనేక ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం, మాకు అది వద్దు అంటూ విద్యార్థులు నిరసనలు తెలుపుతున్నారు. కాబట్టి దీన్ని విద్యార్థులతో చర్చలు జరిపి ఖచ్చితంగా దీన్ని పరిష్కరించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు మరి అందరు విద్యార్థులు కూడా దీన్ని విన్నవించుకుంటున్నారు. దీనిపై విద్యాశాఖ మంత్రి లోకేష్ గానీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గానీ స్పందించి వాళ్ళతో చర్చలు జరిపి దీనికి పరిష్కారం చూపాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ యొక్క అంశంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.